Hello everyone, welcome back to our channel. Today special వచ్చేసి బనానా ఫ్రై. సింపుల్గా ఎలా చేయాలో చూద్దామండి. అంతకంటే ముందు ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్. ముందుగా అయితే 2 బనానాస్ తీసుకొని అడ్జస్ట్ని కట్ చేసుకొని ఘాట్లు పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుంది తోలు. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వస్తుందో. ఈ విధంగా తోలు తీసుకొని మీడియం సైజు ముక్కలను అయితే కట్ చేసుకోండి. దీనికంటే చిన్నవైతే ఉడకడం వల్ల మరీ చిన్నవి అయిపోతాయి. సైజు ఈ మాత్రమన్నా ఉండాలి. ఇప్పుడైతే వాటర్లో సాల్ట్ వేసుకొని ముక్కలు వేసుకొని ఒక 5 నిమిషాలైనా ఉంచండి. ఇప్పుడైతే తాలింపు కోసం ఆనియన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం పల్లీలు, అలాగే తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పల్లీల్ని వేయించుకొని పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో తాలింపు దినుసులు, ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లి కూడా వేసి బాగా వేయించండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను వేసి కొద్దిగా మెత్తబడినివ్వండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసి మీడియం ఫ్లేమ్లో వేయించండి. కొద్దిగా వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసి ఒకసారి బాగా కలిసేటట్టు మిక్స్ చేయండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో అయితే ఒక 5 మినిట్స్ కుక్ చేయండి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి బాగా కలపండి. ఇప్పుడు లాస్ట్గా ధనియా పౌడర్, కొద్దిగా కొబ్బరి పొడి వేసి బాగా మిక్స్ చేసి మనం ముందుగా వేయించుకున్న పల్లీలు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేస్తే రెడీ. మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.